ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? దేవుని దయ వలన మరొక దినము ప్రభు సన్నిధిలో మనం మరి చూసే భాగ్యాన్ని మరి దేవుడు మనకిచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. నేటి దిన వర్తమానము కీర్తన గ్రంథము యాభై ఆరవ కీర్తన మూడవ వచనాన్ని చదువుదాం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మిక ఉంచినాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? నాకు భయము సంభవించు దినమున. కీర్తనాకారుడైన దావీదు మహారాజు నాకు భయము సంభవించు దినమున అని ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా భయం అనేది ఎప్పుడు వస్తుంది? శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు మరణ భయము మనల్ని వెంటాడుతుంది. రోగము కలిగినప్పుడు మరణ భయము మనల్ని ఎప్పుడు కూడా తరుముతా వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు మనల్ని భయపెడతా ఉంటాయి. అప్పుల సమస్యలు మనల్ని భయపెడతా ఉంటాయి. ఒంటరితనం మనల్ని భయపెడతా ఉంటుంది. అలాగే కుటుంబ పరిస్థితులు, కుటుంబ సమస్యలు మనల్ని భయపెడతా ఉంటాయి. మన ఇంటిలో మరి ఇటువంటి భయాందోళనల మధ్యలో మనం ఏం చేయాలి? కొంతమంది అయితే బీపీ పెరిగి, షుగర్ పెరిగి, హార్ట్ అటాక్ వచ్చి ఆ భయానికి క్యాన్సర్ కూడా ఒక కారణం అవుతుంది. భయానికి టెన్షన్స్ మొదలవుతూ ఉంటాయి. భయానికి నిద్ర అనేది మనిషి జీవితంలో కరువు అవుతుంది. భయం అనేది భవిష్యత్తు గురించినటువంటి భయం కూడా మనల్ని వెంటాడుతుంది. ప్రియులారా, భయము చాలా ప్రమాదకరమైంది. భయము మనిషిని చంపేస్తుంది. భయము మనిషిని అనేక రీతులుగా రోగాలకు కూడా గురి చేస్తుంది. కనుక అలాంటి భయపడే పరిస్థితుల్లో మనం ఏం చేయాలో దావీదు మహారాజు చక్కని మరి ఒక పరిష్కారాన్ని చూపిస్తూ ఉన్నాడు. దావీదు మహారాజు అంటున్నాడు, నాకు భయము సంభవించి దినమున మొదటగా అంటున్నాడు, నిన్ను ఆశ్రయించుచున్నాను అన్నాడు. ప్రియులారా, మనము ఆశ్రయ దుర్గమైన దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు మనకు కలిగిన భయములన్నిటినీ ఆయన పోగొట్టి మనకు నెమ్మదినిస్తాడు. మనకు ఆశ్రయ దుర్గము ప్రభువే, మనకు కొండ కోట ప్రభువే. కుందేళ్ళు ఈ యొక్క బండ సందుల్లో గుహల్లోకి వెళ్ళి అవి దాక్కుంటాయి. వాటి ఆశ్రయ స్థానము, వాటి మరుగైన చోటు అది. వాటికి భయం లేదు. దేవుని పిల్లలుగా మనము కూడా ఆ ప్రభు అయిన దేవుని పాద సన్నిధిలో, మహోన్నతుడైనటువంటి దేవుని సన్నిధిలో మనము ఎప్పుడు కూడా ఆయన పాదాల చెంతకు మనం వెళ్ళినప్పుడు మనకు నిర్భయంగా మనం ఉంటాం. ఎవడు నిన్ను భయపెట్టడు, దేనికి నువ్వు భయపడవు, ఏ విషయంలో కూడా నిన్ను వేధించేది నీ దగ్గరికి రాదు. కారణం ఏంటంటే నీవు మహోన్నతుడైన దేవుని సన్నిధిలో ఉన్నావు. యెహోవా నా కాపరి, నేను భయపడను.
గాఢాంధకారపు లోయలు కూడా నన్ను ఏమి చేయవని దావీదు మహారాజు ఇరవై మూడో కీర్తనలో చెప్తాడు. కాబట్టి నీకు భయము సంభవించినప్పుడు నువ్వెవరిని ఆశ్రయిస్తున్నావు? నీ బలాన్ని ఆశ్రయిస్తావా? లేక నీకున్నటువంటి ఏది నీకు ఆశ్రయస్థానము? దావీదైతే నేను ప్రభువుని ఆశ్రయిస్తున్నాను అంటున్నాడు, కనుక నాకు భయం లేదన్నాడు. ఇక రెండో మాటగా చూసినట్లయితే దేవుని వాక్యమును నేను కీర్తించెదను. మనకు భయము కలిగినప్పుడు పిల్లారా, దేవుని వాక్యము మనకు ఆదరణ కలిగిస్తుంది, నెమ్మది కలిగిస్తుంది. అందుకని వాక్యం అంటుంది, నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది, బాధలో నెమ్మదినిస్తుంది. కనుక ఏంటి నీ జీవితానికి భయాన్ని పోగొట్టేది అంటే దేవుని ఆశ్రయించడం, దేవునికి దేవుని సన్నిధిలోనికి వెళ్ళడం, ఆరాధన చేయడం. రెండవదిగా ఆయన వాక్యాన్ని ధ్యానించడం. ఆయన వాక్యాన్ని నువ్వు చదివినట్లయితే నీ జీవితంలో అది నీకు నెమ్మదినిస్తుంది. దేవుని వాక్యము నీకు నిర్భయంగా నిన్ను బ్రతికిస్తుంది. నీకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా వాక్యము నిన్ను ఆదరిస్తుంది. ఇక మూడవదిగా అంటున్నాడు కదా, దేవుని యందు నమ్మిక ఉంచినాను, నేను భయపడను, శరీరధారులు నన్ను ఏం చేస్తారు? ఈ లోకంలో ఎవరేమి చేయలేరు. కారణం ఏంటంటే దేవుని యందు నమ్మకము కలిగి ఉన్నాడు. దేవుడే నా నిరీక్షణకు ఆధారమై ఉన్నాడు. దేవుడే నా బలమై ఉన్నాడు. దేవుని యందు నేను నమ్మిక కలిగి ఉన్నాను, నాకు భయము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని నమ్మినట్లు అంటే నీ జీవితంలో భయపడాల్సిన పనే లేదు. నరుడు నాకేం చేయగలడు? దేవుడు నా పక్షమునుండగా నేను భయపడను. యెహోవా నాకు వెలుగై ఉన్నాడు, యెహోవా నా ప్రాణదుర్గమై ఉన్నాడు, నేను ఎవరికి వేరుతును? దేవుడు ఈ రోజున నీ జీవితంలో నీకు భయము సంభవించినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని యందు నమ్మిక కలిగి ఉండాలి. అప్పుడే నీ జీవితానికి ప్రభు సహాయకుడిగా ఉంటాడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడైన తండ్రి, నీ బిడ్డలు దేని విషయంలో భయపడుతున్నారు ప్రభా, వారి జీవితాల్లో ఉన్న భయాలన్నీ పోగొట్టి వారికి నెమ్మదిని కలిగించి ప్రభా, వారిని ఆశ్రయించు వారిగా, నీ వాక్యాన్ని ధ్యానించు వారిగా, నీ యందు నమ్మిక ఉంచు వారిగా దీవించమని, ఆశీర్వదించమని, ఈ రోజు నీ బిడ్డలకు తోడుండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడై ఉండి ప్రభు రాకడ పర్యంతము సదాకాలము నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. వందనాలు.